శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, కుంభరాశి వారు ఈ 2 phases of ఏలినాటి శని పీరియడ్ కంప్లీట్ చేసి థర్డ్ ఫేజ్ లోకి March 29, 2025 నుండి అడుగు పెట్టబోతున్నారు. 5 years of long journey complete చేసుకున్నారు. లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శనిలో ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక్కసారి లాస్ట్ 5 ఇయర్స్ లో మీకు ఏం జరిగిందో తెలుసుకుందాం. మీకు విపరీతమైన ఖర్చులు ఏమైనా పెరిగాయా? మీ ఇంట్లో పెద్దవారు లేదా తల్లిదండ్రులకు హాస్పిటల్ ఖర్చులు కొంచెం బాగా ఎక్కువయ్యాయా? అలాగే కొంతమంది వారి ఆయుష్ తీరి శివుని దగ్గరికి కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. మీకు బాగా బద్ధకం పెరిగి అనారోగ్య సమస్యలు వచ్చాయా? పనుల్లో బాగా ఆలస్యం జరిగిందా? ఏదో ఒక విషయంలో డెఫినెట్లీ జన్మశనిలో ఆశపడి మోసపోయి భంగపడ్డారా? మీ బంధువులే శత్రువులయ్యారా? ఇంకా ఆస్తి గొడవలో ఒక కొలిక్ కూడా రాలేదు కదా? జీవితంలో హార్డెస్ట్ పార్ట్ చేదు నిజాలు చూసారా? మీ తప్పు లేకుండా మీరు ఏడ్చి బాధపడ్డారా? జాగ్రత్త భయం బాగా పెరిగాయా? ఎప్పుడు ఏమైపోతుందో అన్న టెన్షన్తో ఉన్నారా? జీవితం అంటే ఏంటో అర్థమైందా? అనుకోని బాధ్యతలు తల మీద పడ్డాయా? దేవుడంటే భయం లేదా నిర్లిప్తత వచ్చేసాయా? ఒక్కోసారి చేసిన పూజలు ఏమైపోతున్నాయి అనిపించిందా? పెట్టుకున్న నమ్మకం పోయిందా? మీరు నిమిత్త మాత్రులు, కాలం గొప్పది అని అనిపించిందా? ఖర్చులు మాత్రం బాగా బాగా ఉన్నాయా? ఎందుకంటే శని మీకు లగ్న వ్యయాధిపతి. అలాంటి శని లగ్నంలో ఉంటే విపరీత ఖర్చులు. అలాగే మీరు ఆధ్యాత్మిక సాధనలో జ్ఞానం సంపాదించుకోవడంలో మీ స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఎప్పుడూ లేని ఇంప్రూవ్మెంట్ ని మీరు చూసారా? చాలా మంది మీకు సహాయం చేసుండొచ్చు. అలాగే మీరు కూడా ఇన్ని కష్టాల్లో కూడా చాలా మందికి హెల్ప్ చేశారా? కానీ అవేమి మీకు సాటిస్ఫాక్షన్, తృప్తినివ్వక నెక్స్ట్ ఏమవుతుందో అన్న భయంతో ఉంటున్నారా? ఒక్కోసారి చాలా నిస్సహాయత, హెల్ప్లెస్లెస్ సిచ్యువేషన్, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం చేశాను అని మీలో మీరు కుమిలిపోయే రోజులు ఖచ్చితంగా లాస్ట్ 2-3 సంవత్సరాల్లో మీకు అనిపించిందా? ఇవన్నీ మీకు రిలేట్ అయితేనే ఏలినాటి శని ఇంపాక్ట్ మీపై ఉన్నట్లు. మీ జన్మ జాతకంలో ప్రస్తుతం నడుస్తున్న దశ అంతర్దశల కన్నా ఇవి మీకు రిలేట్ అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా రీసెర్చ్ పర్పస్కి యూజ్ అవుతుంది అనమాట.
అండ్ మీకు ఇవి సరిపోలేకపోతే ఈ వీడియో చూడడం ఇక్కడితో ఆపేయచ్చు. ఎందుకు మీరు టైం వేస్ట్ చేయడం చెప్పండి? ఒకరి టైంని వేస్ట్ చేస్తే, మిస్లీడ్ చేస్తే అది శని భగవాన్కి ఇష్టం ఉండదు. అదే మన జాతకంలో కాలసర్ప దోషాలుగా అవుతాయి. చాలా మంది తెలియక, తెలిసినా నమ్మలేక మిడిమిడి జ్ఞానంతో ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, పిచ్చి పిచ్చి ఫేక్ వీడియోస్ తీసి. మనం ఎంత బాగా ప్రయత్నించినా సరే వ్యూస్ రాకపోతే, సక్సెస్ రాకపోతే ఈశ్వరుడు నాకు ఇంతవరకే పెట్టాడని మనసును శాంతపరుచుకోవాలి. అంతేగాని విలువలు కోల్పోయి తప్పుదారి పట్టకూడదు. ఎందుకు మీకు ఇది చెప్పాల్సి వచ్చిందంటే, మీలో చాలా మంది జన్మశనిలో మీ తప్పు పెద్దగా లేకపోయినా ఆవేశంలో లేదా అజ్ఞానంతో లేదా రాంగ్ డెసిషన్స్ వల్ల లేదా ఒకరిని నమ్మి మోసపోయి ఎంత అనుభవిస్తున్నారో కదా బాధ. చాలా మందికి ఒక అవగాహన వచ్చేసి ఉంటది లైఫ్ అంటే ఏంటో, అలాగే ఇక రాబోయే జీవితంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా. మీరు ఇప్పుడు ఉలి దెబ్బలు తగిలి తగిలి శిల్పంగా మారిన ఒక అందమైన అద్భుతం. ఎస్, మీరు బాధ ఓర్చుకుని ఉంటే, వేరే వారికి అన్యాయం చెయ్యలేదంటే మీరు ఇప్పుడు ఒక అందమైన అద్భుతమే. ఇప్పుడు మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన సమయం వచ్చిందనుకుంటున్నా. ఎందుకంటే you deserve to know the answers after seeing this much of life. మీరు ఈ 3 సంవత్సరాలలో ఏది చేసినా సరే మీ ఆలోచనలు, డబ్బు, time, feelings, affection, love and care ఇలా ప్రతిదీ వ్యయం ఖర్చు అవుతుంది. కొంత యూజ్లెస్ గా పోతుందన్నమాట. కొంత కోల్పోతే గాని కొంత రాదంటారు చూడండి, అలా అనమాట. ఇది యాక్సెప్ట్ చేయండి మీరు. శని భగవాన్ టార్గెట్ ఒక్కటే, మీకు పేషెన్స్ నేర్పించాలని, మీ ఆత్మను ఆవరించి ఉన్న అహంకారం తొలగించాలని, మీరు కేవలం నిమిత్త మాత్రులని, మీకు కేవలం మీరు చేసే కర్మ పనిపై మాత్రమే అధికారం ఉంటుంది తప్ప ఫలితంపై కాదని మీకు తెలియజేసే మీ నిజమైన స్నేహితుడు శని భగవాన్. కర్మకారకుడు, సూర్యపుత్రుడు, యమరాజు సోదరుడు, యమునా నది సోదరుడు, ధర్మ రక్షకుడైన శని భగవాన్ మాత్రమే జీవుడికి నిజమైన స్నేహితుడు. ఇక్కడ మీకు నేను చదివిన మన అష్టాదశ పురాణాలు, కొన్ని ఉపనిషత్తుల సారాంశం, అలాగే నాకు మా గురువులు చెప్పిన ధర్మం, వేదాంత రహస్యం చెప్పాలని అనుకుంటున్నాను. మేబీ ఆ టైం మీకు వచ్చింది అనుకుంటా, వినే టైం. అప్పుడు మీకు ఏలినాటి శని అంటే ఏంటో ఇంకా బాగా అర్థమయ్యి మీకు కొంచెం ధైర్యం వస్తుందని నా నమ్మకం. సో జాగ్రత్తగా వినండి. ఎందుకు ఏలినాటి శనిలో harsh lessons of life and జాలి లేని కాలం యొక్క నిజ స్వరూపం చూస్తామో తెలుసా? మీరు మనిషిగా పుట్టారంటేనే మీకు పాపం పుణ్యం రెండూ ఉన్నవని అర్థం. చేసిన పాప పుణ్యాలు అనుభవిస్తేనే పోతాయి.
కష్టం వచ్చినప్పుడు ఏడుస్తాం, సంతోషం వచ్చినప్పుడు నవ్వుతాం. ఆ ఏడుపులో, బాధలో, ఆ ఆనందంలో, సంతోషంలో మరలా కొత్త కర్మలు చేసి వచ్చే జన్మలో మరలా ఏలినాటి శనిలో అనుభవించడానికి కొన్ని కర్మల ఫలితం దాచుకుంటాము. జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక మనిషి బ్రతికి ఉండగా ఏలినాటి శని కేవలం 3 సార్లు మాత్రమే వస్తుంది. ప్రతి 30 సంవత్సరాలకి ఒక్కసారిగా ఇంచుమించుగా, అంటే కేవలం 3 సార్లు. అంటే ఆ 3 సార్లు మనం ఏమి అనుభవించాలి, ఏమి తెలుసుకోవాలి, ఏ సంతోషాన్ని లేదా ఏ బాధని గుండె మొయ్యాలి అన్నది కాలం ముందే నిర్ణయిస్తుంది. అది వదిలిన బాణం, మన ప్రారబ్ధ కర్మ, దాన్ని ఆపలేం. కాలం ముందుకు వెళ్తుంది తప్ప వెనక్కి వెళ్ళదు. కాబట్టి గడిచిన జన్మల తప్పు ఒప్పుల ఫలితాలు నువ్వు ఈ జన్మలో ఏలినాటి శని పీరియడ్లో అనుకోకుండా నిర్దాక్షిణ్యంగా ఒక్కోసారి అనుభవించాల్సి వస్తుంది. దానివల్ల మన రుణాలు తీరిపోతాయి, నీ జీవుణ్ణి పట్టి ఉంచిన కొన్ని భవ బంధాలు తొలుగుతాయి, మన మోక్షానికి దగ్గరయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం బాధపడినా సరే ఏలినాటి శని చాలా మేలు చేస్తుంది. అది జీవుడికి చేసే మేలు, నీకు పైకి కనిపించే మెటీరియలిస్టిక్ లైఫ్ లో చేసే మేలు కాదు. జీవుడికి ఈ జనన మరణాల ప్రయాణంలో చాలా సహాయం చేసేది ఏలినాటి శనే. కాబట్టి మీరు మీ ఆలోచన పరిధిని పెంచుకోండి, భయపడొద్దు. మన చేతుల్లో ఏదీ లేదు, మనకి ఏం జరుగుతుందో అని బాధపడ్డానికి, భయపడ్డానికి. తెలివైన వారు ఎప్పుడు వారి చేతుల్లో లేని వాటిని గురించి కంట్రోల్ చేయాలని చూడరు. ఛాలెంజెస్ ని ఎలా ఎదుర్కోవాలో, ఎలా కష్టాల్ని తప్పించుకోవాలో, ఎలా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలో దాని గురించి ఆలోచించండి. Focus on solution, not on problem. బాధ వస్తే అనుభవించేద్దాం. శని భగవాన్ ఏం నేర్పించాలనుకుంటున్నారో అర్థం చేసుకుందాం, సరెండర్ అవుదాం. మరలా కొత్త కర్మ చక్రంలో ఇరుక్కునే పనులు చెయ్యొద్దంటున్నా. ఇంత బ్రాడ్ గా ఆలోచించాలి, నిజం తెలుసుకోగలగాలి. ఇవన్నీ చెప్పగలిగే గురువులు మనకు దొరకాలి. అంత టైం మనకు ఉండదు, మన బాధ్యతల్లో మనం నలిగిపోతా ఉంటాం. అందుకే మీకు నా వీడియోలో కొంచెమైనా మీకు అర్థమయ్యేలా చెప్పాలని అనుకుంటున్నాను. మీ మనసు బుద్ధి యొక్క పరిధిని పెంచుకోవడానికి మీరు ప్రయత్నించాలి. సో ఇప్పుడు మీకు లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శనిలో శని మీ జన్మరాశి అయిన కుంభంను వదిలి వెళ్ళాక మీకు ఇక్కడ ఒక బిగ్ పాజిటివ్ న్యూస్ ఉంది. అదేంటో తెలుసా? మీకు ఫినాన్షియల్ గ్రోత్, ఆర్థికంగా మిమ్మల్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత శనిదేవిపై ఉంది. మీకు డబ్బులు బాగా రాబోతున్నాయి, కానీ అవి ఖర్చు అయిపోతాయి. అది కూడా ఉంది, కానీ అది శుభ వ్యయం అవుతుంది. ఇది అందరికీ వర్తించదు. ఈ ఛాన్స్ ఓన్లీ మకర కుంభరాశుల వారికే ఉంది. మీరు డెఫినెట్లీ ఈ 3 సంవత్సరాల్లో డబ్బు సంపాదించబోతున్నారు, కానీ అది ఎక్కువ ఇంటి కోసం ఖర్చు అవ్వచ్చు. మేబీ మీలో చాలా మంది కొత్త ఇల్లులు, ల్యాండ్స్, కార్స్ డెఫినెట్లీ కొంటారు. మీరు చాలా బాగా ప్రయత్నించండి, వర్క్ హార్డ్, మీ ఫినాన్షియల్ గ్రోత్ డెఫినెట్లీ ఉంటది. ఇది మీకు బిగ్గెస్ట్ పాజిటివ్ న్యూస్.
7.5 సంవత్సరాలు అవ్వకుండా మీకు మంచి ఎలా జరుగుతుంది అనుకుంటున్నారా? జ్యోతిష్యంలో ఒక ప్రిన్సిపల్ ఉంది. దాన్ని బట్టి లగ్నాధిపతి ద్వితీయ భావంలో ఉంటే ఏది ఎలా ఉన్నా సరే డబ్బులైతే ఇవ్వాలి. ధనం, వాక్కు, కుటుంబ అభివృద్ధి, మంచి ఫుడ్ డెఫినెట్లీగా అందాలి అన్న ప్రిన్సిపల్ ఉంది. దీనికి మీ జన్మ జాతకంలో మంచి దశ, అంతర్దశ తోడైతే మీ లైఫ్ చేంజింగ్ ఇయర్స్ ఈ 3 సంవత్సరాలు అవ్వచ్చు. కానీ ఇక్కడ కొన్ని ట్విస్టులు ఉన్నాయండి. డబ్బులతో పాటు ఖర్చు ఉంటది. అలాగే ఆ డబ్బు ఎవరికి ఎలా వస్తుందో తెలుసా? ఎక్కువ మీరున్న స్థానం నుండి దూర ప్రాంతాలలో జాబ్ లేదా బిజినెస్ చేస్తే వచ్చే అవకాశం ఉంది. సో అలాంటి ఆఫర్స్ వస్తే మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు. వారికి ధనయోగం బాగా యాక్టివేట్ అవుతుంది. అలాగే ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది కూడా ఉంది. మరి శనిదేవ్ ఏది ఇచ్చినా కష్టపెట్టకుండా ఎవరో. సో మిమ్మల్ని, మీ కుటుంబానికి, మీరు ఉన్న ఇంటికి, తల్లికి కొంచెం దూరం పెట్టి కష్టపడేలా చేసి అప్పుడు డబ్బులు ఇస్తారనమాట. ఒకవేళ మీకు డబ్బులు రాలేదంటే ఈ 3 సంవత్సరాలలో అప్పుడు కూడా మీరు సూపర్ లక్కీ. ఎందుకో తెలుసా? మీకు కొన్ని రహస్య వ్యాధులు, సర్జరీస్, అనుకోని నష్టాలు రాకుండా కాపాడినట్లు. చాలా మందికి మంచి జరగలేదని బాధపడతారు, దేవుణ్ణి నిందిస్తారు. కానీ నిజమేంటంటే చేసిన పూజల వల్ల, మంచిగా ఉండడం వల్ల అనుకోని గండాల్ని ఈశ్వరుడు తప్పిస్తారనమాట. అవి మన ఊహకు అందవు, కనపడవు. అందుకే పైకి మంచికి రోజులు లేవన్నట్లు ఉంటది. కానీ అది తప్పు. ధర్మంగా బ్రతకడం వలన జాతకంలో ఉన్న చాలా దోషాల్ని, వరస్ట్ సిచ్యువేషన్స్ ని తేలిగ్గా దాటిన జాతకాల్ని నేను చాలా చూశాను. ప్రతిసారి నాకు ఈశ్వరుడిపై, ధర్మంపై నమ్మకం పెరుగుతూనే ఉందండి. ఇటువంటి వారిని చూసినప్పుడు నేను ఇంకా ధర్మంగా ఉండాలి, ఇంకా మంచి చేయాలి, నాకున్నంతలో అన్న భావన నాకు అసలు పెరుగుతూనే ఉంది. సో ఇప్పుడు కుంభరాశి వారికి లాస్ట్ ఫేజ్ లో ఉన్న శనిచే మంచి చెడులు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కానీ డెఫినెట్లీ లాస్ట్ మీరు 3 ఇయర్స్ గా పడ్డంత వర్స్ట్ గా అయితే సిచ్యువేషన్ ఉండదు. అనవసరంగా భయపడకండి, రిలాక్స్, కామ్ డౌన్. మీరు ఎక్కువ ఫ్యామిలీ డెవలప్మెంట్ కోసం, ఫినాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ కోసం ట్రై చేస్తారు. కుటుంబ వృద్ధి ఉంటుంది. కానీ అనుకోని సంఘటనల తర్వాత ఉంటది. అంటే మీరు తల్లి లేదా తండ్రి కావచ్చు, లేదంటే మీకు పెళ్లి కోసం వెయిట్ చేస్తే మీకు పెళ్లి అవుతుంది. సో ఒకవేళ మీరు పెద్దవాళ్ళు అయితే మీకు గ్రాండ్ చిల్డ్రన్ కోసం వెయిట్ చేస్తుంటే మీకు మనవరాలో మనవడో ఖచ్చితంగా పుడతారు. కానీ ఆ ప్రాసెస్ కొంచెం ఇబ్బందిగా, ఖర్చులతో కూడుకుని ఉంటది. అలాగే మ్యారీడ్ పీపుల్ మీరు కొంచెం మీ మాటల ఘాటు తగ్గించాలి.
లేదా భార్యాభర్తల మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది. ఒక్కోసారి అది విపరీత పరిణామాలుగా కూడా దారి తీయొచ్చు. So control your self. మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మీ డబ్బులు సేవ్ అవుతాయి. అదే ఈ 3 years మీరు పాటించాల్సిన రెమెడీ అండ్ ఈజీ సొల్యూషన్. లేదంటే ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అసలు మీరు ఈ 3 నెలలు అంటే మార్చి 29, 2025 టు మే 29, 2025 వరకు మీ తల్లి గురించి, ఇంటి గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. Please take care of your mother. శనిదేవుకి అమ్మ అంటే చాలా ఇష్టం. ఆయన్ని డైలీ రిక్వెస్ట్ చేయండి అమ్మ హెల్దీగా బాగుండాలని. అండ్ ఎక్కువ టెన్షన్ అవ్వద్దు. జన్మశనే అన్నిటికంటే కష్టం, అది దాటొచ్చేసారు కదా, కూల్, ఇది కూడా మీరు దాటేయగలరు. కొంతకాలం ఇంటికి సొంత ఊరికి దూరం ఉండాల్సి వస్తే కంగారు పడద్దు, అది మీ మంచికే. అలాగే ఫుడ్ హ్యాబిట్స్ విషయంలో టైం టు టైం మితంగా తింటూ క్రమశిక్షణ పాటించండి. అప్పుడు మీకు ఆర్థిక సమస్యలు, అనుకోని నష్టాలు రాకుండా ఉంటాయి. మీకు ఇప్పటి నుండి ఫినాన్షియల్ మేనేజ్మెంట్, ఆర్థిక శాస్త్రానికి సంబంధించిన పాఠాలు శనిదేవ్ నేర్పించబోతున్నారు. ఇక్కడ ఒక రిలాక్సేషన్ మీకు ఏంటంటే, మీరు కనుక గురుబలం పెంచుకుంటే, అంటే దక్షిణామూర్తి స్తోత్రం ప్రతిరోజు పఠిస్తూ లేదు వింటూ, అలాగే ప్రతి గురువారం కాస్త శనగలు ఏదైనా గురువు గుడిలో ప్రసాదంగా ఇస్తూ ఉంటే మీకు చాలా బాగుంటది. ఎందుకంటే శనిదేవ్ ఇప్పుడు గురువిల్లైన మీనంలో ఉన్నారు. మీకు పూర్తిగా మంచి చెడుల ఫలితాలు గురువు పర్మిషన్ లేకుండా స్వతంత్రంగా ఇవ్వలేరు. సో గురుబలం పెంచుకోండి, బాగుంటుంది అప్పుడు మీకు. అలాగే మీరు బీచెస్, రివర్స్, వాటర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కుంభరాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని చిన్న చిన్న గండాలున్నవి. సాయంకాలం మధ్యాహ్నం తర్వాత నీళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. మీ ఇంట్లో ఎవరైనా కుంభరాశి చిన్నపిల్లలు ఉంటే వాళ్ళను, టీనేజర్స్ ని అసలు పంపొద్దు ఈ 3 years. ఇది ఒక ఇంపార్టెంట్ సజెషన్, ప్లీజ్ బాగా గుర్తుపెట్టుకోండి, ఈజీగా తీసుకోవద్దు. అండ్ ఇక్కడ మీకు ఒక చిన్న చిట్కా చెప్తున్నా వినండి. మీ మాటలను తెలివిగా ఖర్చు పెట్టండి. ఎవరైనా కష్టాల్లో ఉంటే వారిని ఓదార్చండి, అప్పుడు మీ ఎనర్జీస్ బ్యాలెన్స్ అవుతుంది. చాలా సీక్రెట్ రెమెడీస్ అండ్ సొల్యూషన్స్ ఉంటాయండి ఆస్ట్రాలజీలో. కర్మ అన్నిసార్లు మనం అనుభవించక్కర్లేదు. సామ దాన భేద దండోపాయాల ద్వారా కొన్ని కఠోర సాధనల వల్ల నువ్వు కర్మ తీవ్రతని అనుభవించకుండా తప్పించుకోగలవు. బట్ కొంచెం కుటుంబం, తల్లి గురించి కేర్ఫుల్ గా ఉండండి. నేను కుంభరాశి వారి జన్మశని స్టడీ చేశాను. వారికి ఎక్కువ ఏమయ్యిందో మీకు చిన్న ఎగ్జాంపుల్స్ లో చెప్తా, జాగ్రత్తగా వినండి ఇంట్రెస్ట్ ఉంటే. ఎందుకంటే మీరు ఏలినాటి శని ఫేజ్ ని బాగా అర్థం చేసుకుంటే చాలా బాగా అన్నిటినీ హ్యాండిల్ చేయగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు మీ మనసు చాలా భయం భయంగా అలజడిగా ఉంది కదా. సో ఇప్పుడు కమింగ్ వచ్చే ఈ 3 సంవత్సరాలు ఈ ఫేజ్ ని మీకు అనుకూలంగా మార్చుకోగలరు. దానికి ఇప్పుడు నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా వినడానికి ట్రై చేయండి. కుంభరాశి వారికి ఇప్పుడు జన్మశని జరుగుతుంది కదా, యాక్చువల్లీ మీది మీనరాశి, మీకు జన్మశని స్టార్ట్ అవుతుంది మార్చి 29 నుండి. బట్ ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి జరుగుతుంది కదా, వాళ్ళను నేను 3 సంవత్సరాలుగా అబ్జర్వ్ చేస్తున్నా అన్నమాట.
నా రీసెర్చ్ లో భాగంగా వారిలో ధనిష్ట నక్షత్ర జాతకులకు శని వచ్చినప్పుడు నాకు తెలిసిన ముగ్గురు సడన్ గా కొత్త బిజినెస్ అండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఆల్మోస్ట్ 70% వాళ్ళ లైఫ్ టైం సేవింగ్స్ పోగొట్టేసుకున్నారు. ఇద్దరిని వాళ్ళలో ఎవరో బయట నుంచి వచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఫ్రెండ్స్ అండ్ మెంటర్స్ రూపంలో. అసలు ఈ ప్రాసెస్ లో వారు నిజంగా ఏడ్చారు, చాలా బాధపడ్డారు, మామూలు దెబ్బ కాదు. కానీ మనీ రికవర్ మాత్రం అవ్వలేదు. బట్ అప్పటి నుండి బుద్ధొచ్చి ఎవరిని నమ్మకూడదు అని జాగ్రత్త పడుతున్నారు. జీవితానికి సరిపడ్డ గాయం అయ్యింది ఫినాన్స్ విషయంలో. కుంభంలో ధనిష్ట ఉంది, శతభిషం కూడా ఉంది కదా. సో నెక్స్ట్ శతభిష నక్షత్రంకు సంబంధించి ఒక అబ్బాయి అయితే దారుణంగా రిలేషన్షిప్స్ విషయంలో ఇబ్బంది పడ్డాడు. నేను చెప్పాను అబ్బాయికి, ఏప్రిల్ 6, 2024 వరకు నువ్వు జాగ్రత్తగా ఉండు, ఫినాన్స్ అండ్ రిలేషన్షిప్స్ విషయంలో మనసుకు బాధ అవుతాదని, ఇది పరిహారాలకు లొంగదని కూడా చెప్పా. 1 ఇయర్ ముందే చెప్పాను ఇదంతా. శని శతభిషంలోకి రాకముందే ప్రెడిక్ట్ చేసి చెప్పాను. కానీ అబ్బాయి వినలేదు. ఎవరో ఫేమస్ యూట్యూబ్ ఆస్ట్రాలజర్ని కలిసి 6 lakhs పెట్టి 2 రత్నాలు కొని వేసుకొని చాలా రెమెడీస్ చేశాడు. అవన్నీ నాకు చెప్పేవాడు అనమాట. నేను ఓకే గో హెడ్ అని చెప్పేదాన్ని అంతే. ఎందుకంటే హీఈస్ my friend and నేను ఎప్పుడూ ఎవరిని ఆపను, మనసుకు నచ్చిందే చేయమంట. ఎందుకంటే జీవుడు తను నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకోవాలి, అనుభవించాల్సిన కోరికలు అనుభవించేయాలి, లేదంటే నెక్స్ట్ జన్మ కూడా అది ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇదే సనాతన ధర్మ రహస్యం. సో ఇక్కడ నా ఫ్రెండ్ కి ఏమైందంటే, ఒక అమ్మాయి పరిచయం అయ్యి మ్యారేజ్ అని ఆశలు కల్పించింది. అదే నాకు చెప్పాడనమాట. ఒక 3-4 మంత్స్ తర్వాత మేం మాట్లాడినప్పుడు మాటల మధ్యలో నేనేం చెప్పలేదు, ఎందుకంటే అది అవ్వదని నాకు తెలుసు. తనని డిసప్పాయింట్ చేయడం నాకు ఇష్టం లేదు ఆ టైంలో. కానీ కొన్ని జాగ్రత్తలు చెప్పి ఇది అవ్వకపోవచ్చు, జాగ్రత్త, దేనికైనా రెడీగా ఉండు, మనసుకు తీసుకోవద్దని చెప్పాను. ఇప్పుడు అబ్బాయి ఏం చెప్పాడంటే, అండ్ లేదు చాలా మంది జ్యోతిష్యులు చెప్పారు ఇదే అవుతుందట, she my soulmate and రత్నధారణ కూడా చేశాను, పూజలు కూడా చేపిస్తున్నా అన్నాడు. అప్పుడు నేను ఓకే జాగ్రత్త అని చెప్పి, అండ్ మేబీ నేను నీతో ఏప్రిల్ 6, 2024 శని ట్రాన్సిట్ శతభిషంలో అయ్యే వరకు అవైలబుల్లో ఉండకపోవచ్చు, ఆఫ్టర్ 3-4 మంత్స్ అని కూడా చెప్పాను. అనుకున్నట్లే నేను డిసెంబర్ 2023లో నా పర్సనల్ స్పిరిచువల్ సాధన కోసం వాట్సాప్ అన్ఇన్స్టాల్ చేసేసి ఫోన్ లో కూడా ఓన్లీ నా వర్క్ వరకే కొంతమందికే అవైలబుల్లో ఉన్నా. నా ఫ్రెండ్స్ అండ్ కాంటాక్ట్స్ కి ఇన్ఫార్మ్ చేసేసాను కూడా. ఆ విధంగా నేను నా ఫ్రెండ్ కి నేను తన కర్మ తను అనుభవించే సమయంలో అందుబాటులో లేను, ఎందుకంటే ఇదంతా నాకు డేట్స్ తో సహా గుర్తుంది. ఏప్రిల్ 4 మా ఫ్రెండ్ జీవితంలో వచ్చిన అమ్మాయికి వేరే అబ్బాయితో మ్యారేజ్ అయిపోయింది. అది బెస్ట్ మ్యాచ్ అని ఈ అబ్బాయికి హ్యాండ్ ఇచ్చి నా ఫ్రెండ్కి సడన్ గా వేరే అబ్బాయిని పెళ్లి చేసేసుకుంది. ఏప్రిల్ 4 ఆ అమ్మాయి పెళ్లి అయిపోయింది. శని ఏప్రిల్ 6, 2024 శతభిషం నక్షత్రంను వదిలేసి వెళ్ళిపోయారు. నా ఫ్రెండ్ ఇప్పటికీ ఆ షాక్ నుంచి బయటకు రాలా, ఆ ఫేజ్ నుండి స్టిల్ స్ట్రగులింగ్ విత్ పెయిన్, కోపం, బాధ, నాకే ఎందుకు ఇలా జరిగింది, నేను అడగలేదు కదా ఫస్ట్, నన్ను ఎందుకు మోసం చేయాలి, నాకెందుకు ఈ అవమానం, నేను ఒక చాయిస్ అయిపోయానా, ఇలా రకరకాల క్వశ్చన్స్ తో మనసంతా అలజడి, బాధ, పెయిన్, క్రయింగ్. మళ్ళా 2024 ఎండింగ్ లో శతభిషంలోకి రీఎంట్రీ ఇచ్చారు శని. అప్పుడు కూడా ఈ పెయిన్ వదలలేదు తనని. పూర్తిగా శతభిషాన్ని వదిలేసి పూర్వభాద్రలోకి సెకండ్ టైం ఎంట్రీ ఇచ్చాక స్లోగా మూవ్ ఆన్ అవుతున్నాడు ఒక్క 2 months నుంచి నా ఫ్రెండ్ అన్నమాట. ఇంత యాక్యురేట్ గా ఉంటాయండి జ్యోతిష ప్రెడిక్షన్స్, ఎస్పెషల్లీ ఏలినాటి శని ఫేజ్ లో. ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానో తెలుసా? మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలో అర్థం చేసుకుంటారని. కుంభరాశి వాళ్ళు వదిలి అయిపోతుంది. కొన్ని కర్మలు పరిహారాలకు, రత్న ధారణలకు, పూజలకు లొంగవు. నువ్వు బాధ అనుభవించాల్సిందే. ఇలా నిజం చెప్తే ఎవరికి నచ్చదు. నీకెందుకు ఇదే అమ్మాయితో నీకు పెళ్లి జరిపిస్తా అని చెప్పి 6 లక్షలు రింగ్స్ కి, 2 లక్షలు హోమానికి తీసుకుంటే, నీలోని ఆశని క్యాష్ చేసుకుంటే 8 లక్షలు వస్తాయి అన్నమాట. ఆ 8 లక్షలు తీసుకున్న వారికి ఇది జరగకపోతే నా మొహం చూపించగలనా వారికి, లేదా ఈశ్వరుడికి ఏం సమాధానం చెప్పాలి, నా తెలివిని ఈ విధంగా వాడి డబ్బు సంపాదిస్తున్నందుకు అన్న ఆలోచనలు రావు. ఈ 8 లక్షలు ఇచ్చేవారికి ఎలా ఉంటదంటే, ఏదో విధంగా జాతకాన్ని మార్చేసే ఉపాయం కనబడితే చాలు, నా కోరిక తీరితే చాలన్న వ్యామోహం అంతే. ఈ విధంగా మోసం చేసేవారు, మోసపోయేవారు. మధ్యలో నాలాంటి వ్యక్తులు మన ఛానల్ పేరులాగా అహం సాక్షి, సాక్షి భావనతో ఈ జరిగే నాటకాల్ని చూడడం అంతే. అందుకే నేను కష్టమైన నిజమే చెప్తా. ఖచ్చితంగా నేను నా కాన్సెప్ట్ అర్థం అవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే అందరికీ మ్యాజిక్స్ కావాలి, అన్ని సుఖాలే కావాలి, షుగర్ కోట్ మోసాలు అబద్ధాలే కావాలి. అవి కావాలంటే అవి నేను చెప్పలేను. కానీ సేఫ్టీ, సెక్యూరిటీ, జాగ్రత్త పడేలా మాత్రమే నేను చెప్పగలను. ఎందుకంటే ఇది ఎన్నో జన్మల కర్మ, మానవ మేధస్సుకు అందని శాస్త్రం జ్యోతిష్యం. దీనిలోని ఆనందం అర్థమయ్యాక వేరే ఏ వాటిపై వ్యామోహం ఉండదండి. అసలు భౌతిక ప్రపంచంలో నేమ్ అండ్ ఫేమ్ వాటిపై ఆశ కూడా ఉండదు నిజమైన జ్యోతిష్యం అభ్యసించే వారికి. అందుకే నాకు ఇలా ఫేస్ చూపించకుండా గైడెన్స్ ఇవ్వడమే ఇష్టం. రీచ్ తక్కువ వచ్చి సక్సెస్ రాపోయినా సరే ఎందుకు ఇంత హెవీ మాటలు మీకు చెప్పాల్సి వస్తుందో అర్థమవుతుందా అండి? ఇందాక నేను చెప్పిన ధనిష్ట శతభిష నక్షత్ర జాతకులు ఇంత కష్టాన్ని దాటుకుని చాలా ఏడ్చి ఇప్పుడు చాలా మెచ్యూర్డ్ గా హ్యాండిల్ చేస్తున్నారు లైఫ్ ని. ఇక్కడ మీకు ఒక న్యూ కాన్సెప్ట్ అండ్ సీక్రెట్ చెప్పబోతున్నాను. వారు చేసిన పూజలు అండ్ ధర్మంగా వారు జీవించిన జీవితం వల్ల అనుకోని ఎదురు దెబ్బలు వారి జీవితంలో జరిగినప్పుడు ఏడ్చారే తప్ప వేరే ఎవరిని వాళ్ళు మోసం చేయలేదు. సిచ్యువేషన్ ఇంకా వరస్ట్ చేయలేదు. బ్యాడ్ హ్యాబిట్స్ కి లోన్ అవ్వలేదు. హార్ట్ బ్రేక్ అయ్యి అదే కనుక వారు కూడా ఫ్రాడ్స్ అయ్యి వేరే వారిని డబ్బు, రిలేషన్షిప్స్ విషయంలో మోసం చేస్తే ఏమై ఉండేదో ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడో క్రిత జన్మలో జరిగిన తప్పే ఇప్పుడు గుర్తు పెట్టుకుని పుట్టిన తర్వాత 30 ఏళ్ళకు వచ్చే ఏలినాటి శనిలో అనుభవించేస్తుంటే ఇప్పుడు మళ్ళా తప్పు చేస్తే అది ఈ జన్మలో అనుభవించేస్తాం కదా పక్కాగా. అప్పుడు మీరేం చేయాలి? ఈ వీడియోని గుర్తు చేసుకుని మరలా మరలా వింటూ మీకు మీరు సర్ది చెప్పుకుని మీ మనసులో బాధను మీకు నచ్చిన వారితో అలాగే మీ ఇష్ట దైవానికి చెప్పుకోండి. మజ్జిగ చిలికితేనే వెన్నొస్తుంది. అలాగే మనిషి కష్టాల కొలిమిలో స్థిమితం లేకుండా నలిగితేనే అద్భుతాలు చేయగలుగుతారు. జీవిత సత్యాన్ని తెలుసుకోవడానికి భయపడొద్దు. చెప్పినంత ఈజీ కాదు నిజంగా. I know that challenges face చేయాలంటే చాలా కష్టం. కానీ మీరు మీలోని అహంకారాన్ని వదిలేసి మనస్ఫూర్తిగా ఈశ్వరుని శరణు వేడితే మీకు ఏదో ఒక రూపంలో సహాయం అందుతుంది. Free up yourself. ఎక్కువ మీకు ఎంకరేజ్మెంట్ అండ్ పాజిటివ్ వైబ్స్ ఇచ్చే వారితో ఫ్రెండ్షిప్ చేయండి, వారితో ఉండండి. మీకు ఎప్పటికప్పుడు మోటివేషన్ కావాలి. అలా మిమ్మల్ని భరించే ఒక్క ఫ్రెండ్ని గట్టిగా పట్టుకోండి. ట్రస్ట్ మీ, మీ 70% ప్రాబ్లమ్స్ అండ్ టెన్షన్స్ చెప్పుకుంటూ పోతాయి ఈ 3 సంవత్సరాలలో. లేదా అవన్నీ మనసులో పెట్టుకుంటే నిద్ర రాదు, ఫస్ట్ హెల్త్ పాడైపోతుంది, మెడిసిన్స్ కోసం డబ్బులు ఖర్చు అవుతాయి, బాడీ అంతా కోపం, ఫ్రస్ట్రేషన్, టాక్సిన్తో నిండిపోతుంది. ఇవన్నీ ఫేస్ చేసే కంటే మీకు బాధ అనిపించిన ప్రతిసారి మీ నమ్మిన ఫ్రెండ్స్ లేదా మీ మనసుకు నచ్చిన వ్యక్తి బుర్ర తినడం బెస్ట్. <laughs> Just kidding. So మన టైం బాగోనప్పుడు మనకు మన కష్టాలను కూడా కామెడీ చేసే వాళ్ళు కావాలి. చెప్పాను కదండి, తెలివైన వారు ఎప్పుడూ మన చేతుల్లో లేని వాటి గురించి బాధపడరు. ఇప్పుడు జరిగే వాటికి కారణం పూర్తిగా మీరు కాదు. సో బద్ధకం పెరిగినా, వెయిట్ గెయిన్ అయినా, హెయిర్ ఫాల్ అయినా, సరిగ్గా తినక లేదా ఎక్కువ తిని ఆరోగ్యం సహకరించకపోయినా, అలాగే సమాజంలో మీ స్థాయి పెరిగినా, నా అనుకున్న కొన్ని బంధాలు దూరం అయిపోయి మీపై బాధ్యతలు ఎక్కువ పడినా, మీ కలల కోసం మీరు పోరాడలేకపోయినా, ఖర్చులు పెరిగినా, మాటల వల్ల మీ మనశ్శాంతి పోయినా, ప్రతి పని పదే పదే చేయటం, ఎక్కువ లేట్ అవ్వడం, విసుగు చిరాకు వచ్చేసినా సరే అన్నిటికీ ఒకటే మందు, యాక్సెప్ట్ చేసేయండి, సరెండర్ అయిపోండి. దేన్నైనా ఎదిరించగలను అన్న మొండితనంతో ముందుకు సాగిపోండి. బాగా గుర్తుపెట్టుకోండి, మనిషి మేధస్సుకు అందని ఎన్నో రహస్యాలున్నవి. టెక్నాలజీ ఎంత అడ్వాన్స్ అయినా సరే కర్మ, పూర్వజన్మ, మరణ రహస్యాలు అంతుబట్టడం లేదు. ఇంకా మన ఊహకు అందని సత్యాలు కాలం తనలో దాచుకుంది. నువ్వు నేను కేవలం నిమిత్త మాత్రులం.
నాకే ఎందుకిలా జరుగుతుందని మీలో కొద్దిమంది మాత్రమే ఆలోచిస్తారు, సత్యం తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ చాలా మంది పైకి కనిపించేదే నిజం అనుకుని ఈ సంసార సాగరంలో పడి బాధ్యతల వలయంలో అరిషడ్వర్గాల మాయలో పడి నలిగిపోతుంటారు. ఎవ్వరు ఎవరికి ఏం చెప్పరు. ఇక్కడ నువ్వే నీ బుద్ధిని ఉపయోగించి నిజ నిజాల్ని తెలుసుకోవాలి. నీ బ్రతుకుని మార్చుకునే శిల్పివి నువ్వే కావాలి. నీ చరిత్ర నువ్వే రాసుకోవాలి. అందరిలా పుట్టి పెరిగి సాధారణంగా మరణిస్తారా? నీదైన జీవితంలో ఈశ్వరుడు నీకు ఇచ్చిన బుద్ధి మనసుతో చెరగని ముద్ర వేస్తావా? నీ నిర్ణయాలు పనులపై ఆధారపడి ఉంటుంది. చిన్న చిన్న బేబీ స్టెప్స్ తీసుకోండి. మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు, చిన్న చిన్న పాజిటివ్ స్టెప్స్ మిమ్మల్ని మీ గమ్యానికి చేరుస్తాయి. ఓటమిని ఒప్పుకోవద్దు, బాధల్ని భరిద్దాం. మన కష్టాలు కొత్త కాదు కదా. ఎన్ని ఎదురైనా చెక్కు చెదరని సంకల్పంతో మనోధైర్యంతో ముందుకు వెళ్దాం. మీకు టైం టు టైం ఎటువంటి ఫేక్ అండ్ మ్యానిపులేషన్స్ లేకుండా నిజాయితీగా నాకు తెలిసిన 4 మంచి మాటలు చెప్పడానికి మన Aham Sakshi ఛానల్ ఉంది. ఇది మీరు వింటున్నారంటేనే మీ గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నట్లు. మీరు మీ వ్యక్తిగత జాతక అనుసారం ఏ ఛాలెంజెస్ వచ్చినా సరే మీరు ఎదుర్కొనేలా నేను మీకు ఒక అఫర్మేషన్ చెప్తున్నా. ఇది డైలీ రాయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. అదేంటంటే, శని అనుగ్రహంతో నేను ధైర్యంగా సహనంతో ముందుకు సాగుతున్నాను. ఈ అనుభవం నన్ను బలమైన వ్యక్తిగా మార్చుతుంది. దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ నాపై ఉంటాయి. ఈ అఫర్మేషన్ మీకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే డైలీ మీరు కొన్ని బియ్యం గింజలు పక్షులకు ఆహారంగా పెట్టండి. కాకికి కొంచెం అన్నం పెట్టండి. ధర్మంగా ఉండండి. ఈర్ష్య అసూయలను వదలండి. మంచిగా ఉండడం వల్ల కష్టాలు పడ్డా అవి తాత్కాలికమే అని గుర్తుపెట్టుకోండి. చివరకు ధర్మరాజే గెలిచారు. అన్యాయంగా ఆస్తిని కాజేయొద్దు, అదే మీకు శాపం అవుతుంది తర్వాత జన్మల్లో. ఎన్ని యుగాలైనా ధర్మమే గెలుస్తుంది. మీరు ధర్మంగా ఉంటే సమస్త విశ్వం మీకు సహాయం చేస్తుంది. రిలాక్స్. అలాగే ఎవరి జాతకంలో అయితే మంచి దశ అంతర్దశ జరుగుతుందో వారికి 3 సంవత్సరాలు అంత ఇబ్బందిగా ఉండదు. సో టెన్షన్ అవ్వద్దు. ఉన్న కష్టాలు సరిపోనట్టు యూట్యూబ్లో వ్యూస్ కోసం రాంగ్ ఇన్ఫర్మేషన్ అండ్ పిచ్చి పిచ్చి థంబ్నైల్స్ పెట్టి మిమ్మల్ని మిస్లీడ్ చేసే వారికి దూరంగా ఉండండి. మీకు మీ మనశ్శాంతే ముఖ్యం అన్నిటికన్నా. అది నా ఛానల్ అయినా సరే మీకు ఇష్టం లేకపోతే చూడొద్దు. భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. Protect your heart. So good luck for your awesome journey guys. And ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇది మీకు నిజం అనిపిస్తే కామెంట్ చేయండి, అప్పుడు నాకు కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.